భారీ వర్షాల నేపథ్యంలో కడప జిల్లా పోరుమామిళ్ల మండల ప్రజలకు పోలీసులు విజ్ఞప్తి చేశారు. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల కారణంగా పాత ఇళ్లు, మట్టి మిద్దెలు పడిపోవడానికి అవకాశం ఉందన్నారు. ప్రజలు దయచేసి ఖాళీ చేసి మీకు దగ్గరలో సురక్షితమైన ప్రదేశంలో ఉండాలని విజ్ఞప్తి చేశారు పోలీసులు.
మండల ప్రజలందరికీ కూడా పోలీసు వారి హెచ్చరిక. ఈ రాబోయే 2-3 రోజులు కూడా తుఫాను ప్రభావం తీవ్రంగా ఉంటుందని అధికారులు తెలియజేస్తున్నారు. దానికి అనుగుణంగానే ప్రజలందరూ కూడా తమ ప్రయాణాన్ని జాగ్రత్తగా మలుచుకోవాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ పాడుబడిన ఇళ్లలో నివసించేవారు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. లోతట్టు ప్రాంతాల్లో నివాసం ఉన్న వాళ్ళు వీలైతే సురక్షిత ప్రాంతాలకు లేదా రెవెన్యూ వాళ్ళ ద్వారా అధికారులు ఏర్పాటు చేసిన తాత్కాలిక బసలకు వెళ్లాల్సిందిగా కోరడమైనది. అదేవిధంగా ఈ వాగులు వంకలు దగ్గర కూడా చూడ్డానికి విహారంగా అనిపిస్తుంది కానీ చాలా ప్రమాదకరంగా ఉంటుంది. కాబట్టి చెరువుల వద్దకు, వాగులు వంకల దగ్గరికి ఎవరు కూడా వెళ్ళొద్దండి. అదేవిధంగా పశుపక్షాదులను కూడా కాపాడుకోండి. తర్వాత ఈ కరెంటు పోళ్ళు వీటి విషయంలో కూడా అనవసరమైన వాటిని కరెంటు తగిలి వాటిని తగలకుండా జాగ్రత్తగా ఉండి ఈ 3 రోజులు కూడా చాలా సురక్షితంగా ఉండాలని కోరుతున్నాను. అలాగే ప్రయాణాలు అతి ముఖ్యమైనవైతేనే ప్రయాణం చేయండి, లేదా ప్రయాణాలు సాధ్యమైనంత వరకు మానుకోండి. అదేవిధంగా రైతులు పొలాల దగ్గరికి వెళ్ళినప్పుడు ట్రాన్స్ఫార్మర్ల వద్ద లేకుంటే మోటార్ల వద్ద తీగలు ఉండి కరెంట్ షాక్ తగిలే ప్రమాదం కూడా ఉన్నది. కావున వాటి విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ధన్యవాదాలు.